హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divines. Welcome to my channel. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి అలసంద వడలు చేసి చూపించబోతున్నాను. నేను చెప్పిన విధంగా ట్రై చేయండి, డెఫినెట్గా అందరికీ నచ్చుతాయి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి అలసంద బేడలు తీసుకున్నాను. కొంతమంది అలసందలు కూడా యూజ్ చేస్తారు. బేడలు మునిగేంత వరకు నీళ్లు వేసుకొని కనీసం ఒక నాలుగైదు గంటలైనా నానబెట్టుకోవాలి. నాటుకోడి పులుసు ఎర్రకారంకి సూపర్ కాంబినేషన్ అనమాట ఈ అలసంద వడలు. ఈవినింగ్ స్నాక్స్గా కూడా చాలా బాగుంటాయి. మూత పెట్టి ఒక నాలుగైదు గంటల వరకు నానబెట్టుకోవాలి. ఐదు గంటల తర్వాత మూత తీసి చూస్తే పప్పు అంతా కూడా బాగా నానుంది. ఇలా పొట్టు అంతా కూడా పైకి వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా పప్పు అంతటిని ఇలా చేత్తో నలిపినట్టు నలిపి వాష్ చేసుకుంటే అందులో పొట్టు అంతా కూడా నీట్గా వచ్చేస్తుంది. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. తర్వాత పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, వన్ స్పూన్ జీలకర్ర, నాలుగు లవంగాలు, హాఫ్ స్పూన్ మిరియాలు, ఎనిమిది వెల్లుల్లి రెబ్బలు, వన్ ఇంచ్ అల్లము రెడీ చేసి పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకోండి, స్పైసీగా ఉంటే బాగుంటాయి వడ అనేది. ఇప్పుడు పప్పు రుబ్బుకోవాలి. అలసంద వడలు ఎప్పుడు చేసినా కూడా నేను రోట్లోనే రుబ్బుకుంటాను, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మిక్సీలో వేసినప్పుడు కొంచెం పిండి మెత్తగా, కొంచెం పిండి కచ్చాపచ్చాగా వేసుకోండి, వడ అనేది సూపర్గా వస్తుంది. పిండి అయితే బాగా సాఫ్ట్గా అయింది కదా, దీన్ని తీసి పక్కన పెట్టుకొని మిగిలినటువంటి బ్యాళ్ళు కూడా వేసుకొని రుబ్బుకోవాలి. సెకండ్ టైం రుబ్బినప్పుడు కొంచెము బరకగా రుబ్బుకోవాలి, అప్పుడే వడ అనేది మంచి క్రిస్పీగా వస్తుంది. చూసారా, ఇలా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ నేను ఆల్రెడీ చూ చెప్పాను కదా, దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ఇవన్నీ కూడా వేసి రోట్లో కొంచెం బరకగా రుబ్బుకోవాలి. మనం ఆల్రెడీ రు పిండి రుబ్బి పెట్టుకున్నటువంటి పిండిలోకి కొన్ని అలసంద బ్యాళ్ళు అనేది ఇలా ఫ్రై కొన్ని తీసి వేసుకోండి, మంచి క్రిస్పీనెస్ వస్తుంది వడకనేది. పచ్చిమిర్చి ఇవన్నీ కూడా కొంచెం కచ్చాపచ్చాగా రుబ్బుకున్న తర్వాత మిగిలినటువంటి బ్యాళ్ళు వేసుకున్నాక పప్పు ఉండే మిగిలిన పప్పు అంతాను వేసి బాగా రుబ్బుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఈలోపు మనము ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి పిండి ఉంది కదా, అందులోకి మూడు మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. అలాగే నాలుగు రెమ్మల కరివేపాకు బాగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. పుదీనా కొద్దిగా
కొత్తిమీర.
సన్నగా కట్ చేసి పెట్టుకొని వేసుకున్న తర్వాత పిండి అంతటిలో కూడా ఈ ఉల్లిపాయలు అన్ని కరివేపాకు అన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel.
ఇలా పిండిని చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని చేతికి తామ అద్దుకోవాలి. తామ అద్దుకొని చూపించిన విధంగా చేసుకొని మిడిల్లో హోల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వడలు అన్నది వేసుకోవాలి. ఫ్లేమ్ని వచ్చి మరీ హైలో పెట్టుకుంటే మీడియంలో పెట్టుకోండి. అప్పుడే వడ అనేది బాగా లోపల కూడా బాగా కుక్ అవుతుంది. వడ అనేది అప్పుడే క్రిస్పీగా వస్తుంది. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, వడలు అయితే మంచి కలర్ వచ్చాయి కదా. ఇలా గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. అలాగే మిగిలిన నెక్స్ట్ వచ్చి మీకు చేతిలో వేయడం రాకపోతే ఏదైనా ఒక పాలిథిన్ కవర్ తీసుకొని దానిపైన వాటర్ అప్లై చేసుకున్న తర్వాత పిండిని కొద్దిగా తీసుకొని వీడియోలో చూపించిన విధంగా చేతితో పైకి తీసుకొని జస్ట్ అలా గట్టిగా కొట్టినట్టు వేసారంటే వడ అనేది ఈజీగా వచ్చేస్తుంది. మిడిల్లో హోల్ పెట్టి వేసేసామంటే చాలా ఈజీ అనమాట ఇలా వేసుకోవడం. చూసారా ఎంత టేస్టీ అండ్ క్రిస్పీ వడలు, అలసంద వడలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో, సౌండ్ వినిపిస్తుంది కదా. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ఇలా ట్రై చేయండి. నాటుకోడి చికెను ఎర్రకారం అంటారు కదా, వాటిలో అయితే సూపర్ కాంబినేషను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.